ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక కొత్త సంవత్సరంలో రెండో రెండవ తారీఖున అయితే కనుక ఒక క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక రెండు డిఏలు ప్రకటిస్తారని చెప్పి చాలా వరకు న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే డిఏలు కానీ వీటిపై కానీ ఎటువంటి అప్డేట్ అయితే కనుక కూటమి ప్రభుత్వం ఈ క్యాబినెట్ మీటింగ్లో ఎటువంటి నిర్ణయం అయితే కనుక తీసుకోలేదు. కనీసం దానిపై చర్చ అయితే పెద్ద ఎక్కువగా రాలేదనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. అదేవిధంగా ఎప్పట్లాగే అదే అదేవిధంగా ఎన్ని క్యాబినెట్ మీటింగ్లు జరిగినప్పటికీ కూడా డిఏ, పిఆర్సీ లేదా ఐఆర్ల మీద అయితే నిర్ణయం ఏమీ రావటం లేదు. ఈసారి జరిగే క్యాబినెట్ మీటింగ్లో మాత్రం ఎటువంటి అప్డేట్ ఉండే అవకాశం ఉందా అని చాలామంది అయితే నిరాశ చెందుతున్నారు. అయితే రీసెంట్గా చాలామంది ఉద్యోగులు అయితే కనుక ఉద్యోగ సంఘాల నుంచి అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కలవడం జరిగింది. సో ఉద్యోగుల సమస్యలపై అయితే సానుకూలంగానే స్పందించారు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది, ఏంటి పరిస్థితి, ఆ డీటెయిల్స్తో పాటు ఉద్యోగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు ఆయన ఏమన్నారనేది కూడా ఒకసారి చూసినట్టయితే, రీసెంట్గా ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఆయన నుంచి శుభవార్త వస్తుందని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శివారెడ్డి, ఏ విద్యాసాగర్ తెలిపారు. గత గురువారం అంటే మొన్నటి గురువారం నాడు అయితే కనుక ఏపీ ఎన్జీఓ భవనంలో భవనంలో సంఘం నగర శాఖ రూపొందించిన కాలమానాన్ని ఆవిష్కరించి అనంతరం వారు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న డిఏ, దాంతోపాటుగా జీపీఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు బకాయిలతో పాటు పీఆర్సీ కమిషన్ కూడా నియమించాలని, ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి అమరావతి పరిధిలో ఇళ్ల స్థలాలు కూడా మంజూరు చేయాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించడంతో పాటు పాత పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేయాలని ముఖ్యమంత్రికి వినతిపత్రం సమర్పించామని వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ యొక్క ఈ వినతిపత్రం సమర్పించినప్పుడు ఉద్యోగులకు ముఖ్యమంత్రి కూడా సానుకూలంగానే స్పందించారు. ఈ సమస్యలపై త్వరలోనే శుభవార్త అయితే వినిపిస్తారని వారే చెప్పడం జరిగింది. అలాగే టీచర్లు, ఉపాధ్యాయుల సంఘ ఉపాధ్యాయుల యొక్క సమస్యలకు సంబంధించి కూడా వారు కూడా ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. అక్కడ కూడా వారి యొక్క సమస్యలపై కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. సో ఈ వీటన్నిటికీ సంబంధించి చూస్తే మరొకసారి ఇప్పుడు క్యాబినెట్ భేటీ అయితే జరగబోతోంది. ఎప్పుడు అని చూసినట్లయితే ఈ నెల పదిహేడున మరొకసారి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతోంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల పదిహేడున ఉదయం పదకొండు గంటలకు జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఈ భేటీ అయితే నిర్వహించనున్నారు. సో ఈసారి జరిగే కేబినెట్ సమావేశంలో అయితే కనుక ఖచ్చితంగా ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన డిఏ బకాయిలు, అదేవిధంగా సరెండర్ లీవ్స్, అలాగే పీఆర్సీ, ఐఆర్ పైన కూడా ఏదైనా ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని తెలిసినప్పటికీ వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.